నమస్కారం, Singamtv కి స్వాగతం. రాజుగారి పరిస్థితి గురించి నిన్న మనం వేసినటువంటి వీడియోని గోడ పక్క నుంచి విన్నారో ఏమో తెలియదు కానీ ఈరోజు ఆంధ్రకోతి హైదరాబాద్ ఎడిషన్ మూడో పేజీలో దీనికి సంబంధించి ఒక వార్త ప్రచురితమైంది. ఆ వార్త యొక్క సారాంశం ఏంటంటే, టీడీపీ నాయకత్వం రఘురామకృష్ణరాజు గారి విషయంలో ఒక నిర్ణయం తీసుకుంది. ఏమిటా నిర్ణయం అంటే, రాజుగారికి పశ్చిమ గోదావరి జిల్లాలోనే ఏదో ఒక సీటు, ఏది ఏదో ఒక అసెంబ్లీ సీటు ఇద్దాము అనేటువంటి విషయంలో తెలుగుదేశం పార్టీ నాయకత్వం ఒక నిర్ణయానికి వచ్చినట్లుగా ఆంధ్రకోతి మూడవ పేజీలో, ఏది హైదరాబాద్ ఎడిషన్ మూడవ పేజీలో ఒక వార్త ప్రచురితమైంది. అంటే అసలు నిజానికి రాజుగారికి బీజేపీ టికెట్ ఇవ్వని నేపథ్యంలో ఆయనకు తానే ఏదో ఒక చోట అవకాశం ఇవ్వాలని టీడీపీ నాయకత్వం లోగడే ఒక నిర్ణయానికి వచ్చినట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే jaganmohanreddy మీద ఒంటికాలి మీద ఎగబడుతూ నానా విధమైనటువంటి అవాంఛనీయమైనటువంటి అనాక్సెప్టబుల్, ఆమోదయోగ్యం కానటువంటి భాషను ఉపయోగిస్తూ రఘురామకృష్ణరాజు గారు ఎంత ఎత్తు నాలుగు సంవత్సరాల పాటు తెలుగుదేశం పార్టీ సామాజిక వర్గానికి చెందినటువంటి ఆ పార్టీ టీవీ ఛానళ్ళు అయితేనే, దినపత్రికలు అయితేనేమి వాటిని అడ్డం పెట్టుకుని నానా యాగి చేసినటువంటి విషయం అందరికీ తెలిసిందే. మరి అంత సేవలు చేసినటువంటి రఘురామకృష్ణరాజు గారికి ఏదో ఒక విధంగా కనుక మేలు చేయకపోయేట్లయితే అది చాలా అప్రతిష్ట వస్తుందనేటువంటి ఉద్దేశంతో Chandrababu Chandrababu అవునో కాదో నాకైతే తెలియదు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ అధిష్టాన వర్గం అంటే అది ఒక Chandrababu అనే కాదు, అది రాధాకృష్ణ గారు కావచ్చు, లేకుంటే రామోజీరావు గారు కావచ్చు, ఇంకా అనేక మంది సామాజిక వర్గానికి సంబంధించినటువంటి అనేక మంది పెద్దలు కావచ్చు. మొత్తానికి వీళ్ళందరూ ఈ విషయంలో, రాజుగారి విషయంలో ఒక నిర్ణయానికి వచ్చినట్టుగా విశ్వసనీయ వర్గాల భోగట్ట. అంటే పశ్చిమ గోదావరి జిల్లాలో ఏదైనా అసెంబ్లీ స్థానంలో బరిలోకి దించాలని, తద్వారా రేపొద్దున గనక రాజుగారు గనక అసెంబ్లీలో గనక అడుగుపెట్టేట్లయితే అధికారంలో ఉండేటువంటి jaganmohanreddy కి చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు కల్పించగలుగుతారని, అంటే తాము ప్రతిపక్షంలో ఉంటామని పరోక్షంగా ఒప్పుకున్నట్టే అనమాట. ఇలాంటి స్కీమ్, మహత్తరమైనటువంటి స్కీమ్స్ ఏవో వేస్తూ ఉన్నారు Chandrababu గారు. వాస్తవానికి ఆయన నరసాపురం లోక్సభ స్థానంలోనే బీజేపీయే టికెట్ ఇస్తుందని టీడీపీ వర్గాలు అనుకున్నాయి. ఆ ఉద్దేశంలో భాగంగానే నరసాపురాన్ని బీజేపీకి ఆఫర్ చేసింది టీడీపీ. అయితే ఆ దిశగా కొన్ని సంకేతాలు కూడా బీజేపీ ఇచ్చింది. అంటే ఆ సీటు తమకు వచ్చేలాగా చేయడం కోసం. ఎందుకంటే బీజేపీ తెలుగుదేశం పార్టీని మించినటువంటి జాదు పార్టీ కదా. సో ఆ విధమైనటువంటి సంకేతాలు ఇవ్వడంతో లటక్ నరసాపురాన్ని తీసుకుపోయి బీజేపీ జోల్లో వేసేసింది. దాంతో ఇంకా రాజుగారికే వస్తుందిలే, ఉభయతారకంగా ఉంటుంది, అంటే రోగి కోరినది డాక్టర్ ఇచ్చినది ఒకటే మందు అని చంకలు గుద్దుకున్నాడు Chandrababu. కానీ చివరకు ఆ పార్టీ రాజుగారిని కాకుండా శ్రీనివాసవర్మ అనేటువంటి మరో నేతకు అవకాశం కల్పించడంతో తెలుగుదేశం పార్టీ నోట్లో కొంచెం పచ్చి కాయబడ్డట్టయింది. రఘురామకృష్ణరాజు గారికి సీటుకు దక్కకపోవడం అనేటువంటిది దీంతో రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద చర్చనీయాంశం అయింది. దీంతో తామే రంగంలోకి దిగి టీడీపీ తరఫున టికెట్ ఇవ్వడం పైన టీడీపీ నాయకులు కొంత దృష్టి పెట్టారు. మొదట ఈ విజయనగరం లోక్సభ స్థానం నుంచి పోటీ చేయిస్తే ఎలా ఉంటుంది అని ఆలోచించారు. కానీ అక్కడ ఉత్తరాంధ్రకు సంబంధించినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు డాళ్ళు ఇంట్లో పారేసి కత్తులు తీసుకొని పార్టీ దిశగా పరుగులు మొదలుపెట్టారని తెలియగానే వద్దొద్దులే, కత్తులు తీసుకొని వస్తే మళ్ళీ గాయాలైతాయి అనేటువంటి ఆలోచనని విరమించుకొని మరికొంతమంది అలా కాకుండా, అంటే విజయనగరం లోక్సభ కాకుండా పశ్చిమ గోదావరి జిల్లాలోనే, అంటే నరసాపురం పార్లమెంటు స్థానంలో ఉండేటువంటి శాసనసభ స్థానాలు ఉంటాయి కదా, ఆ పరిధిలో ఉండేటువంటి వాటిల్లో ఎక్కడో ఒక దాని నుంచి కనుక ఆయన్ను పోటీ చేయించేట్లయితే ప్రాబ్లం లేకుండా ఉంటుంది అని ఆలోచిస్తున్నారు. అప్పుడు విజయనగరంలో కనుక ఇద్దామనుకున్నప్పుడేమో అక్కడ ఉండేటువంటి ఉత్తరాంధ్ర నాయకులు మా క్యాస్ట్ ఈక్వేషన్స్ అంటే సామాజిక సమీకరణాలు అనేటువంటి దెబ్బతింటాయనుకున్నారు కదా, దాంతో వాళ్ళు కత్తులు పట్టుకుని బయలుదేరారు. ఇక ఇప్పుడు నరసాపురం పార్లమెంట్ నియోజకవర్గంలో ఉండేటువంటి వాళ్ళందరూ కూడా వాళ్ళు కూడా కత్తులు తీసి వరలు చేతిలో పట్టుకొని నిలబడ్డారట. ఎందుకంటే ఈ రాజుగారిని అకామిడేట్ చేసే ఉద్దేశంతో ఎక్కడ తమ స్థానానికి ఎసరు వస్తుంది అనేటువంటి ఉద్దేశంతో చాలా మల్లగుల్లాలు పడుతున్నటువంటి పరిస్థితి పశ్చిమ గోదావరి జిల్లాలోని తెలుగుదేశం పార్టీలో ఈ పరిస్థితి నెలకొని ఉంది. పశ్చిమ గోదావరి జిల్లాలో తమ కోటా కింద వచ్చినటువంటి అన్ని అసెంబ్లీ సీట్లకు టీడీపీ ఇప్పటికే అభ్యర్థులను ఖరారు చేసి వాళ్ళు ప్రకటించేసింది. వారిలో గనక ఎవరినైనా ఆపి రఘురామకృష్ణరాజును కనుక కనుక నిలబడేట్లయితే వాళ్ళు ఏ పార్టీకి వాళ్ళు ఎదురు తిరుగుతారు అనేటువంటి విషయం పరిశీలించడానికి గాను Chandrababunaidu స్టైల్ ఒకటి ఉంది కదా, ముందుగా ఇక్కడని ఆ తర్వాత ఇక్కడని రాజధానిలో చేశారు కదా అమరావతిలో, అదిగో అక్కడ పెట్టబోతున్నాం క్యాపిటల్ అంటే అందరూ ఎగబడి అక్కడ భూములు కొనుక్కున్నారు. అక్కడ కాదు ఇక్కడ అంటే ఇక్కడ కూడా భూములు కొనుక్కున్నారు. అందరి దగ్గర డబ్బులు అయిపోయిన తర్వాత అసలైన చోట తాము భూములు కొనుక్కున్నారు ఈ లోపల. ఎందుకంటే అక్కడ రేట్లు తగ్గినాయి, ఇక్కడ ఇక్కడ అని చెప్పినప్పుడు రేట్లు అక్కడ పెరిగినాయి, ఇక్కడ తగ్గినాయి, తగ్గినప్పుడు చేశారు. ఇప్పుడు కూడా ఈ నరసాపురం పార్లమెంటరీ కాన్స్టిట్యుయెన్సీలో ఇదే విధమైనటువంటి Chandrababu స్టైల్ ఆఫ్ ఫంక్షనింగ్లో ప్లానింగ్లో వెళ్తూ ఉన్నారనమాట. సరే, ఏం జరుగుతుంది, రాజుగారిని అసెంబ్లీకి పంపిస్తారా లేదా అనేటువంటి విషయం మనకి ఇంకా మ్యాక్సిమం ఒక రెండు మూడు రోజుల లోపల తెలిసిపోతుంది. అప్పటి వరకు వెయిట్ చేద్దాం. రాజుగారు కూడా వెయిట్ చేయడం మినహా ఆయనకు కూడా ఇంకో దారేం లేదు. ఈ వీడియో కనుక మీకు నచ్చేట్లయితే దీన్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా Singamtv కి సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.